Welcome to Tripura. భారతదేశంలోనే అతి చిన్న మూడో రాష్ట్రమైన ఈ త్రిపురలో మనము మూడో రోజుకైతే వచ్చాము. ఈ రోజు వచ్చేసరికి మీకు అమెజాన్ అడవులు చూపించబోతున్నాను అనమాట. భారతదేశంలో అమెజాన్ అడవులు. ఏంటి సౌత్ అమెరికాలో ఉండే అమెజాన్ అడవులు ఇండియాలో ఎలా చూపిస్తాడు అంటే, అవునండి, మన త్రిపురలోని ఉదయపూర్ డిస్టిక్ లో మనకి అమెజాన్ ఫారెస్ట్ లాగా ఇక్కడ కూడా ఒక అమెజాన్ ఫారెస్ట్ ఉందన్నమాట. సో ఈ రోజు అయితే మీకు అది చూపించబోతున్నాను. పైగా అక్కడ బోటింగ్ కూడా ఉంది, బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేసి మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనము అమెజాన్ అడవులకి అయితే వెళ్ళిపోదాము, చాబిమూరా అనే ప్లేస్ కి. సో పదండి ఇంకా. సో వచ్చేసాం చాబిమురాకి. ఇదే ఆ ప్లేస్. చూసుకోవచ్చు రివర్ ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో. ఈ కొండల మధ్యలోంచి, అడవుల మధ్యలోంచి అనమాట. అడవులు మాత్రం చాలా దిట్టంగా ఉన్నాయి, చాలా భయంకరంగా ఉన్నాయి అనమాట. నైట్ టైం అయితే చాలా భయం వేస్తుంది, ఇక్కడ మనుషులు ఎవరు లేకపోతే. చాలా లోపలికి ఉంది ఈ ప్లేస్. సో రావడానికి అయితే నేను ఈ లిఫ్ట్ అది అడుక్కుని వెళ్ళాను, కానీ లేకపోతే డబ్బులు అయితే చాలా ఎక్కువ తీసుకుంటున్నారు ఆటో అదిని. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఆర్మీ వాళ్ళతో నిండిపోయింది అనమాట. అంటే వీళ్ళు ఏదో దగ్గర ఏదో క్యాంప్ చేస్తున్నారంట. క్యాంప్ చేసి అక్కడి నుంచి ఒకరోజు చిల్ అవ్వడానికి వచ్చారనమాట. ఇప్పుడు నేను వాళ్ళతోనే వెళ్తానేమో, ఎందుకంటే బయట నుంచి వచ్చి నార్మల్గా వచ్చిన పర్సన్స్ అయితే ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. సో ఇంకా వీళ్ళతోనే వెళ్ళాల్సి వస్తుంది. లోపల మనకి వచ్చేసరికి గంట పడుతుంది అనమాట. Up and down boating 150 rupees charge చేస్తున్నారు. సో చూద్దాం, లోపలికి వెళ్ళి మీకు బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేసి మొత్తం చూపిస్తాను. ఇంకా ఫారెస్ట్ మొత్తం చూపిస్తాను. లోపల ఏదో మనకి కార్వింగ్స్ ఏవో ఉంటే ఒక టెంపుల్ కూడా ఏదో ఉంటుందంట, మరి అక్కడ తీసుకెళ్తాను అంటున్నారు. సో మొత్తం అంతా చూపిస్తాను. సో ఇప్పుడే బోట్ ఎక్కాము, బోట్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. చూద్దాం మొత్తం ఈ బోటింగ్ అంతా చూసి చూద్దాము. ఒకసారి చూడండి ఎలాగుందో. బా, రెండు కొండల మధ్యలోంచి రివర్లో బోటింగ్ చేస్తుంటే ఓడి అమ్మ ఏమన్నా ఫీల్ ఉందా? హాయ్.
సో భలే ఉంది ఫ్రంట్ మాత్రం వ్యూ, అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా రెండు కొండల మధ్య నుంచి వెళ్తుంటే నాకు ఈ దోలనా కొడుకులు ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు కదా, బోట్ వేసుకొని ఏ బొక్కల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, అది గుర్తొస్తుంది అనమాట. ఈ రివర్లో ఏమైనా అనకుండా ఎనకుండా ఏమైనా వచ్చేలా షిప్లో పడిపోలే, బాబా హైలైట్గా ఉంటుంది. వాటర్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుంది, చాలా అంటే చాలా ఫాస్ట్గా. చూడొచ్చు, బోట్ని అయితే ఒక సైడ్కి తోస్తుంది అనమాట. మనోడు చాలా కంట్రోల్డ్గా డ్రైవ్ చేస్తున్నాడు, అటు తిప్పి ఇటు తిప్పి. ఏదో చిన్న సామెత ఉంటుంది, కూర్చోడానికి చోటిస్తే వచ్చి పడుకున్నాడని. నేనేంటంటే ఫస్ట్ స్టార్టింగ్ వరకు వచ్చాను, వద్దన్నాడు, లేదన్నా వీడియో తీసుకుంటాను కొంచెం ముందుకెళ్తానన్నాను, సరేలే వెళ్ళు అన్నాడు. తర్వాత ఏంటి ఫ్రంట్ ఏకంగా నుంచున్నాను అనమాట, ఇంకా ఏం అనట్లేదు, వదిలి దొబ్బాడు నన్ను, ఇంకేదో ఆడే ఏడుస్తాడని చెప్పి. సో ఒకసారి చూడండి మొత్తం వ్యూ. మీకు పైన అక్కడ కనిపిస్తుంది కదా దుర్గామాత అనమాట. కార్వింగ్ ఆ కొండ మీదే చెక్కారు డైరెక్ట్గాన. ఇక్కడ వాళ్ళు ట్రైబల్ వాళ్ళు, ఇక్కడ ఏదైతే ట్రైబల్ ఉన్నారో వాళ్ళు చెక్కారంట. స్టోన్ నిండా నాచు పట్టి నిజంగా భలే ఒక గంభీరంగా భలే కనిపిస్తున్నారులే. మధ్యలో వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియదు అంటున్నాడు డ్రైవర్ అన్న. కానీ నిజంగా వర్షంలో కూడా హైలైట్ ఫీల్ ఉంది. సో మధ్యలో మళ్ళీ ఇంకొక దగ్గర బోట్ ఆపారు. లోపల ఏదో గుహ ఉందంట, లోపలికి వెళ్ళి గుహలో బుర్రెట్టి వచ్చేద్దాం. మొత్తం బురదలోంచి వెళ్ళాల్సి వస్తుంది. అమెజాన్ ఫారెస్ట్ చూపించేస్తున్నాడు, నిజంగా ఫీల్ వస్తుంది. అరే ఎక్ బార్ దేకో, మొత్తం బురద బురద చూడొచ్చు, అస్సలు లేదు. ఇక్కడ ఎప్పుడు ఇలాగే ఉంటుందంటలే, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడద్దో ఎప్పుడు వర్షం పడదో తెలీదు. సో ఇంకంతే, చూడాలంటే తప్పదు, ఇలాంటి వాటి నుంచి వెళ్ళాలి. వెళ్ళే లోపు నాకు తెలిసి ఏదో ఒకటి తగిలించుకుంటాను. ఇప్పటికే అసలే త్రిపురలో అన్నీ నాకు మంచి జరుగుతున్నాయి. డే 1 దగ్గర నుంచి ఇప్పటి వరకు నాకు అన్నీ మంచి జరుగుతున్నాయి. ఇంకా ఒక్కరోజు, ఈ ఒక్కరోజు ఓపిక పడితే ఈ స్టేట్ దాటి వెళ్ళిపోవచ్చు. నాకెందుకో తేడా కొడుతుంది, ఈ స్టేట్ దాటి వెళ్ళే లోపు సరైన గట్టి దెబ్బ ఏదో ఒకటి తినేస్తానని. ఈ ఒక్కరోజు జాగ్రత్తగా ఉందాం. చెట్టు వంతెన, చెట్టు వంతెన పడ్డామంటే అంతే, అక్కడే మొత్తం అన్నీ ఉన్నాయి, డస్కడమాలే. మళ్ళీ తర్వాత స్టేట్ మిజోరాం కాదు కదా, ఆంధ్రప్రదేశ్ కూడా రాలేను మళ్ళీ తిరిగి.
బాగుంది బాగుంది, మజాతా మజాతా, అచ్చా అచ్చా అచ్చా, బహుత్ అచ్చా. ఓహో అబ్బా బా బా బా, ఇంతసేపు ట్రెక్కింగ్ చేసినందుకు భలేగా ఉంది చూడండి. ఇదిగో ఏవో తుప్పల్లోంచి డొంకల్లోంచి మొత్తం తీసుకుని వెళ్ళిపోతున్నాడు వాడు. ఇంతకీ ఆ గృహలో ఏముంటుందో చెప్పలేదు. గృహ గృహ కేవ్ కేవ్ అంటున్నాడు. ఏం కేవో ఏంటో. ఇంకో తప్పుదారి వచ్చేసాను, ఆ పక్క నుంచి వెళ్ళాల్సింది ఈ పక్క నుంచి వచ్చేస్తున్నాను. ఇప్పుడేమో ఆ బురద వల్ల ఏమో చెప్పులేమో బోట్లో పెట్టేసి వచ్చాము, అక్కడ వదులు దొబ్బాను మధ్యలోని. ఇక్కడ చూస్తే చూడండి ఎలాగున్నాయి ఈ తుప్పలన్నీని. ఏదైనా ఒక సరైన ముళ్ళు గుచ్చుకుందంటే ఇంకంతే అయిపోయే. పోన్లే, ఈ మాత్రం ట్రెక్కింగ్ లేకపోతే మజా రాదు. మరి అమెజాన్ అడవులతో ఊరికే పోల్చలేదులే. అబ్బా ఇవన్నీ నాకు తెలిసి బ్యాంబూ చెట్లు వరద ఎక్కువయ్యి మొత్తం ఇటువే పక్క ఇటువే పక్క బ్యాంబూ చెట్లు ఉన్నాయి కదా, అవి ఇందులో కొట్టుకొస్తున్నట్టున్నాయి. చాలా దూల, సరిగ్గా చూసి నడవకపోతే కనుక దిగిపోద్ది. చెప్పులు లేవు ఏం లేవు. కాలు చూడండి ఎంత లోతు దిగిపోతుందో, మామూలుగా లేదు. ఏం పర్లేదు, ఏం జరిగినా మనతో ఆర్మీ వాళ్ళు ఉన్నారు, 15 మంది ఉన్నారు మన బోట్లో, ఏం కాదు చూసుకుంటారు వాళ్ళు. అవసరమైతే చాపర్ వస్తుంది, హెలికాప్టర్ వస్తుంది మన కోసం, తర్వాత చూసుకుందా ఏదైతే అది. లోపల చాలా దారుణంగా ఉంది, బ్రీతింగ్ అందట్లేదు అనమాట.
नहीं आने से थोड़ी दिखा था।
బహుత్ ముష్కిల్.
बहुत मुश्किल।
వెళ్ళినంత వరకు వెళ్ళాను, అక్కడ మనిషి పట్టట్లేదు, దోల తీరిపోద్ది. ఇంకా దారి కనిపిస్తుంది కానీ నా ఒళ్ళు సరిపోవట్లేదు. చాలా సన్నంగా ఉండే వాళ్ళు అయితే వెళ్ళగలుగుతారు. చాలా చీకటిగా ఉంది, ఫ్లాష్ లైట్ కూడా దొబ్బట్లేదు, ఎందుకని చెప్పి వెనక్కి వచ్చేసాను. సో అది కేవ్ అయిపోయింది బోటింగ్. నిజంగా మనోడు బాహుబలి RRR రెండు సినిమాలు కలిపి చూపించాడు అనమాట. చాలా ఎంజాయ్ చేసాము నిజంగా, ఒక మజా వచ్చిందనమాట. బోట్ రైడ్, నెక్స్ట్ అక్కడ ట్రెక్కింగ్, బా సూపర్ అసలు, బాగుంది, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మ్యాటర్ ఏంటంటే వెనకాతల బస్సు కనిపిస్తుంది కదా, ఆర్మీ బస్సు, వాళ్ళే నాకు లిఫ్ట్ ఇచ్చారనమాట రిటర్న్లోని. ఇక్కడ నేను ఎక్కడైతే ఇందాక బస్సు దిగానో మళ్ళీ అక్కడ బస్సు దగ్గర ఆ బస్ స్టాప్ దగ్గర దించేశారు. లోపల యాక్చువల్లీ బస్సులో వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ తను ముందే చెప్పాడనమాట అన్న, లోపల మాత్రం వీడియో తీయొద్దు, మా అఫీషియల్స్ వాళ్ళు ఉన్నారు, ప్రాబ్లం అవుతుంది, అసలు వీడియో తీయకూడదు అది ఇది అని చెప్పి అంతలా చెప్పినప్పుడు మనం ఎందుకు వీడియో తీస్తాం? సో అందుకే దిగిన తర్వాత వీడియో తీస్తున్నాను అనమాట. సో అది వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి మాయా, ఇంకా మంచి మంచి లొకేషన్లు చూపిస్తాను మీకోసం. ఈ రోజుతో మంది త్రిపుర అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మనము తర్వాత వచ్చేసరికి మిజోరాం వెళ్ళిపోతున్నాం అనమాట. మిజోరాం వెళ్ళాలంటే కనుక మళ్ళీ మనము త్రిపుర రాజధాని అయిన అగర్తల వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ లేదు. అగర్తల వెళ్ళి, అగర్తల నుంచి మళ్ళీ అస్సాం సిల్చర్ వెళ్ళి, సిల్చర్ నుంచి మళ్ళీ మనము మిజోరాం వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ తర్వాత వీడియోలో మనం మిజోరాంలో కలుసుకుందాం. ఇప్పటివరకు ఉంటాను మరి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి మాయా.